V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
పేషెంట్లని తీసుకొచ్చి హాస్పిటల్కి సంబంధించిన నార్మ్స్. హైదరాబాద్లో కిడ్నీ రాకెట్ దందా మరోసారి బయటపడింది. గతంలో కూడా మనం చాలా టైమ్స్ విన్నాం, చూసాం, ఇట్లాంటి కిడ్నీ రాకెట్స్ నడుస్తున్నాయి. దట్టు దర్జాగా హైదరాబాద్ సెంటర్లో, అది కూడా చైతన్యపురికి దగ్గరలో ఉన్నటువంటి ఒక హాస్పిటల్ని ఏర్పాటు చేసి ఇక్కడ కిడ్నీలకు సంబంధించిన రాకెట్ దందా నడిచింది అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎంత దర్జాగా ఈ ఏజెంట్లు కానీ హాస్పిటల్స్ కూడా వ్యవహరిస్తున్నాయి అనేది. ప్రస్తుతం మనం స్పాట్లోనే ఉన్నాం. అలకనంద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అని పర్మిషన్ తీసుకొని, వైద్య అధికారుల దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొని 9 బెడెడ్ హాస్పిటల్ అని చెప్తూ ఇగో ఇదే హాస్పిటల్ అన్నమాట. ప్రస్తుతం మనం చూడొచ్చు, పూర్తిగా ఈ హాస్పిటల్ని అయితే సీజ్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇగో ఇది గేట్కి సీల్ వేసిన పరిస్థితి. పోలీసులు కూడా వచ్చి చూసి వెళ్తున్నారు ఏం జరుగుతుంది ఏంటి అనేది. నిన్న సాయంత్రం అయితే పూర్తిగా హాస్పిటల్ని అయితే సీజ్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. మనం చూడొచ్చు, ఎక్కడ కూడా మనకు అనుమానం కూడా రాదనమాట హాస్పిటల్లో ఇట్లాంటి దందా నడుస్తుందా అని. మంచిగా పూలతోని డెకరేట్ చేసి పండగలకు కానీ ఏదైనా సరే అంటే ఒక హాస్పిటల్ లుక్ ఉండేలాగా పూర్తిగా చూసుకున్నట్టు మనకైతే స్పష్టంగా అర్థమవుతోంది. ఒకసారి చూడండి, హాస్పిటల్ని సీజ్ చేశారు నిన్న రాత్రే. యాక్చువల్లీ ఈ కిడ్నీకి సంబంధించిన రాకెట్ బయటపడిన తర్వాత అందరు కూడా ఇక్కడ ఇది కాలనీ మధ్యలో ఉంది. అది కూడా ఈ కాలనీ పేరు వచ్చేసి కూడా డాక్టర్స్ కాలనీ. డాక్టర్స్ కాలనీలో ఇట్లా కిడ్నీ మార్పిడికి సంబంధించిన దందా నడుస్తుంది. అది కూడా ఈ అలకనంద అనేటువంటి హాస్పిటల్ కేవలం 6 నెలల క్రితమే ఈ హాస్పిటల్కి పర్మిషన్ తీసుకొని గుట్టు చప్పుడు కాకుండా జస్ట్ జనరల్ ఫిజిషియన్ అండ్ చాలా చిన్న శస్త్ర చికిత్సలు ఏవైతే ఉంటాయో జస్ట్ అవి మాత్రమే చేస్తామని పర్మిషన్ తీసుకున్న తర్వాత పూర్తిగా ఓన్లీ కిడ్నీ మార్పిడికి సంబంధించిన దందా ఇక్కడ నడిపించినట్టు వైద్య అధికారులకు తెలిసిన తర్వాత, ఒక కంప్లైంట్ రూపంలో వైద్య అధికారులకు తెలిసిన తర్వాత వాళ్ళు కూడా షాక్ అయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. చాలామంది హాస్పిటల్ దగ్గర ఆందోళన చేస్తూ ఉన్నారు. మార్నింగ్ నుంచి కూడా పూర్తిగా ఆందోళన చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. సార్ ఏం జరిగింది ఇక్కడ? What? So ఇక్కడ పోలీస్ వాళ్ళు కూడా ఒక్కసారిగా ఇక్కడ ఆందోళన చేయడంతో వచ్చి ఇక్కడ చూసి వెళ్తున్నారు అసలు ఏంటి అనేది. మనం చూడొచ్చు, ఏఎఫ్ AIYF all India youth ఫెడరేషన్కి సంబంధించి రంగారెడ్డి జిల్లా సమితికి సంబంధించిన వాళ్ళు ఆందోళన చేస్తున్న పరిస్థితి అయితే మనకు స్పష్టంగా కనిపిస్తోంది. సో ఒక్కసారి మాట్లాడదాం, ఏంది ఏమైంది ఇక్కడ, మీకు ఇన్ఫర్మేషన్ ఎప్పుడు తెలిసింది అండ్ మీరు లోపలికి వెళ్ళి చూసారా?
లేదు మేడం, వాస్తవంగా నిన్న నైట్ ఈ రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి డిస్టిక్ మెడికల్ హెల్త్ ఆఫీసర్, అదేవిధంగా పోలీస్ యంత్రాంగము ఒక వ్యక్తి ఫిర్యాదుతోని నిన్న వీళ్ళు హఠాత్తుగా ఇక్కడ కిడ్నీ సంబంధించినటువంటి మార్పిడి ఆపరేషన్ చేస్తున్నారని చెప్పి వారు ఇక్కడ ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యి అక్కడ జరుగుతున్నటువంటి ఆ రోగుల్ని పరిశీలించి, పేషెంట్స్ పరిశీలించి దాదాపు ఇక్కడ ఒక స్కామ్ నడుస్తుందనేది వెలుగులోకి వచ్చింది. యాజ్ బీయింగ్ ఆర్గనైజేషన్గా, ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్గా వాస్తవంగా కేవలం రాష్ట్రంలో అలకనంద మల్టీ స్పెషాలిటీ హాస్పిటలే కాదు, ఇక్కడ అనేక పుట్టగొడుగులాగా ఈ ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ వస్తున్నాయి. కేవలం ఈరోజు ఇక్కడ కిడ్నీ మార్పిడి మాత్రమే ఈరోజు జరిగిన ఉదంతం బయటకు వచ్చింది. కానీ ఈరోజు అనేక రకాల సంబంధించినటువంటి ఈ కిడ్నీ మార్పిడులు, లేకపోతే గుండె మార్పిడికి సంబంధించి, లేకపోతే ఇతరత్ర అన్ని రకాల దోపిడీలు జరుగుతున్నాయి. ఈరోజు మేము
పూర్తిగా ఒక దందా ఏజెంట్లను పెట్టి ఒక దందా చేస్తారు, రైట్?
ఈ దందాలో కూడా పూర్తిగా వైద్య ఆరోగ్య శాఖ అధికారుల యొక్క నిర్లక్ష్య వైఖరి కూడా ఉందనేది, వాళ్ళు ఈ అవినీతిలో కూడా వాళ్ళ యొక్క పాత్ర ఉందని చెప్పి మేము ఆరోపిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు అలకనంద హాస్పిటల్లో ఇంత ఉదంతం జరుగుతున్నా కానీ ఈ ఆసుపత్రి కేవలం ఈరోజు చూస్తే మీరు ఇక్కడ ఇది పూర్తిగా నిబంధనలకు విరుద్ధంగా ఉంది. కేవలం అక్కడ పూర్తిగా ఫైర్ సేఫ్టీ బయట కనిపిస్తుంటుంది. ఈరోజు ప్రమాదకారికంగా ఈ సిలిండర్లు ఈరోజు బయట పెట్టడము, ఇది కనీసం రక్షణ కవచం కూడా లేకపోవడము, ఈరోజు హాస్పిటల్ యొక్క వాతావరణం కూడా చూస్తే ఈరోజు నిబంధనలకు వైద్య ఆరోగ్య శాఖ సూచిస్తున్నటువంటి నిబంధనలు ఇక్కడ ఎక్కడైనా కనిపిస్తుందా అని చెప్పి మేము ఏఐవైఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు నిన్న ఈ హాస్పిటల్ సీజ్ చేసినప్పుడు నేపథ్యంలో కూడా ఈ రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి డిఎంహెచ్ఓ వెంకటేశ్వర గారు ఈ ఆసుపత్రి కేవలం 9 పడకలకి మాత్రమే అనుమతి పొందారు. కానీ ఈరోజు 30 పడకలు నడిపిస్తున్నాయి, 4 ఫ్లోర్లు నడుస్తున్నాయని చెప్పి ఈరోజు వాళ్ళు నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారంటే మాకు సందేహం ఇస్తుంది. ఎందుకంటే మీరు ఈ హాస్పిటల్కు, ప్రైవేట్ హాస్పిటల్కు మీ నిబంధనల ప్రకారము ఎన్ఓసి అనేది ఒకటి స్పష్టంగా ఉంటుంది. అది ఇచ్చే క్రమంలో కూడా మీరు తర్ఫీదు చేయాలి. ఇక్కడ మీరు ప్రత్యక్షంగా వచ్చి ఈ హాస్పిటల్ నిజంగా జనావాసాల మధ్య ఉన్నదా లేకపోతే మరొకటి ఉన్నదా అని చెప్పాలి. మేము ఇప్పుడు కూడా కొంతమంది ఇక్కడ పక్కకున్నటువంటి వాళ్ళని అడిగాం. ఇక్కడ ఒక ఆసుపత్రికి వచ్చేటటువంటి నేపథ్యంలో కూడా ఇక్కడ పూర్తిగా పార్కింగ్కి కూడా ఇబ్బంది అయినటువంటి పరిస్థితి ఉంది. ఇంత నిబంధనలు ఉల్లంఘిస్తే కూడా జిహెచ్ఎంసీ నామ్స్కి విరుద్ధంగా ఉంటే కూడా మీరు ఏ రకంగా అనుమతులు ఇచ్చారు? కాబట్టి ఈ ఉదంతాన్ని కేవలం ఇది ఈ హాస్పిటల్ యొక్క యాజమాన్య నిర్లక్ష్య వైఖరే కాదు, దీంట్లో ఖచ్చితంగా వైద్య ఆరోగ్య శాఖ యొక్క నిర్లక్ష్య వైఖరి ఉన్నది, వాళ్ళ అవినీతి కూడా దీంట్లో ఉందనేది మేము ఆరోపిస్తున్నాము.
మీకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎంతమంది పేషెంట్స్కి ఇట్లా కిడ్నీ మార్పిడి జరుగుతుంది ఇప్పటి వరకు? జస్ట్ 6 months అయింది కదా.
వాస్తవం మేడం. అయితే ఈ హాస్పిటల్ కేవలము 6 నెలలకు మాత్రమే టైం తీసుకున్నారు. ఈ హాస్పిటల్ కూడా కేవలం జనరల్ ఫిజిషియన్, జనరల్ సర్జరీకి మాత్రమే కొంత కొద్ది మంది మాత్రమే ఈ మల్టీ స్పెషాలిటీగా నామకరణంతో వీళ్ళు తీసుకున్నారు. కానీ నిన్న అదే అధికారులు కూడా 6 నెలలకు మాత్రమే ఈరోజు ఇది పర్మిషన్ తీసుకుని దాదాపు సంవత్సరం అదనంగా జరుగుతుందనేది వాళ్ళు ఆరోపిస్తున్నారు. దీంట్లో చాలా విషయాలు కూడా, ప్రశ్నలు కూడా సమాధానం చెప్పాల్సింది కూడా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు చెప్పాలి. రాష్ట్ర ఈ ఎవరైతే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు ఉన్నారో నిన్న కూడా ఒక కమిటీకి సిఫార్సు చేశారు. ఆ కమిటీ కూడా ఈ ఉస్మానియా ఆసుపత్రి సూపరింటెండెంట్ నాగేంద్ర గారు నియమించారు. మేము వారికి కూడా ఒక సూచన ఇస్తున్నాం. కేవలం మీరు ఈ అలకనంద సంబంధించిన హాస్పిటలే కాదు, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈ వైద్య మాఫియా అనేది ఒక పెద్ద భూషంగా మారింది. ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రులలో పూర్తిగా మెరుగైనటువంటి వైద్య సదుపాయాలు కల్పించట్లేదు, పూర్తిగా అనేక ఖాళీలు ఉన్నాయి, వాటిని భర్తీ చేయట్లేరు. కానీ ఈరోజు పుట్టగొడుగులుగా ఈ ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ వస్తున్నాయి. వీటి మీద ఎందుకు మీరు అజమాయిషి చలాయించట్లేదని చెప్పి మేము ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్గా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ టాస్క్ ఫోర్స్తోని ప్రత్యేకమైనటువంటి ఒక కమిటీ నియమించాలి. ఈరోజు నుంచి దాదాపు ఒక నెల రోజుల పాటు పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్ మీద, కార్పొరేట్ హాస్పిటల్ మీద దాడులు చేపట్టాలి.
అప్పుడప్పుడు అవును, అప్పుడప్పుడు దాడులు జరుగుతున్నాయి, అప్పుడప్పుడు కొన్నిటిని వార్న్ చేస్తున్నారు, సీజ్ కూడా చేసిండ్రు కదా. అయినా సరే ఇట్లాంటి అంటే వెలుగు చూస్తూనే ఉన్నాయి. మరి ఎట్లా దీనికి అడ్డుకట్ట ఎట్లా పడుతుంది?
వాస్తవానికి ఏంటంటే ఎప్పటికప్పుడు తనిఖీలు చేయాలి. వైద్య శాఖ అధికారులు జిల్లా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ఎప్పటికప్పుడు తనిఖీలు చేయాలి. వీళ్ళు తనిఖీలు చేయకుండా టేబుల్ కింద డబ్బులకి ఆశపడి, లేదా ఇక్కడ మల్టీ ఆక్యుపెన్సీ ఉండాలి వీనికి. స్టేర్ కేసు ఎప్పటికైనా హాస్పిటల్ అంటే ఏదైనా ఎమర్జెన్సీ ఉంటుంది, ఇంకేమైనా ఫైర్ యాక్సిడెంట్ అవుతుంది, లిఫ్ట్ ఇష్యూ అవుతుంది, ఇంక మల్టీ ఆక్యుపెన్సీస్ రెండు ఉండాలి స్టేర్ కేసు. కానీ ఇక్కడ ఎక్కడ కూడా కనిపించట్లేదు. ఒక అపార్ట్మెంట్గా తీసుకొని, ఎందుకంటే ఎంత సిగ్గు చేయడం అంటే ఆ వైద్య శాఖ అధికారులు చెప్పేది 6 నెలలకు మాత్రమే మేము అనుమతి ఇచ్చాం అంటే ఇది ఒక వైద్యకు సంబంధించిన ఇష్యూ 6 నెలలకు ఇవ్వడం ఏంది? 6 నెలలకు సంబంధించి మీరు ఏమి ఇచ్చా ఉన్నారు? అదే వైద్య శాఖ అధికారులు ఏం చెప్తా ఉన్నారు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా? మేము కేవలం 6 నెలలకు ఇచ్చాం, 3 నెలలకు ఇచ్చామని చెప్తా ఉన్నారు. ఎందుకంటే కేవలం ఇది కిడ్నీలే కాదు, పేద ప్రజలని వాళ్ళు ఎన్కేజ్ చేసుకొని పెద్ద ఎత్తున ఏదైనా కడుపు నొప్పి అని చెప్పి, ఛాతీ నొప్పి అని చెప్పి వస్తే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ అవయవాలు కూడా మాఫీ చేస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున హెల్త్ ఒక మాఫియా జరుగుతూ ఉంది. ఇతర రాష్ట్రాలు తమిళనాడు, కేరళ, చెన్నైకి సంబంధించిన డాక్టర్లతో టైప్ పెట్టుకొని రాత్రి రాత్రి 2-3 గంటలలో ఆపరేషన్ చేసి సర్జరీ చేసి వాటి యొక్క వాళ్ళ యొక్క అవయవాలని తారుమారు చేసి ఏమీ లేదు, నీకు నొప్పి బాగాలేదు, జస్ట్ 2 కుట్లేసామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా ఆల్ ఇండియా యూత్ ఫెడరేషన్గా మేము దీన్ని ఎండగడతా ఉన్నాం. ఇలాంటివి భవిష్యత్తులో మరీ జరుగుతూ ఉంటే హాస్పిటల్ పైన
మీకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇప్పటి వరకు ఎంతమందికి కిడ్నీ మార్పిడి జరుగుతుంది?
దాదాపు 20 మంది పైగానే అంటా ఉన్నారు. నిన్నటి కూడా ముగ్గురిని గాంధీ హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు చల్లగా ఇల్నెస్గా ఫీల్ అయ్యి, ఎందుకంటే ఐసీయూలో కూడా అడ్మిట్ అయ్యని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. భవిష్యత్తులో దీని మీద ఎంక్వైరీ కమిటీ వేసి ఎంతమందికి ఇప్పటి వరకు ఈ యొక్క మేనేజ్మెంట్ సుమంత్ ఇప్పటిదాకా అరెస్ట్ చేశారు, రిమాండ్కి పంపించలేదు, ఒక కనీసం క్రిమినల్ కేసు కూడా నమోదు చేయలేదు. ఇటువంటి క్రిమినల్ కేసు నమోదు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి దొంగ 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 దవాఖానాలు కూడా మొత్తం విచ్చలవిడిగా వాళ్ళకు కూడా.
ఇట్లా గల్లీకొకటి ఉన్నది, గల్లీకొకటి ఉన్నాయి, చాలా ఉన్నాయి నివాస ప్రాంతాల మధ్యలే. ఇది కొత్తదేం కాదు. సరే, ఎవరు కంప్లైంట్ చేశారు కాబట్టి బయటపడ్డది. ఎన్ని ఉండుంటాయి దాదాపుగా, ఎన్ని ఉండుంటాయి ఇట్లాంటి?
ఇప్పుడు ఈ మండల పరిధిలో చూసుకుంటే ఇప్పటికే మనకు దాదాపు ఒక 30-40 హాస్పిటల్ ఈ గల్లీలలోనే కనిపిస్తుంటాయి. మనం వాటి అన్నిటిపైన కూడా డిఎంహెచ్ఓ గారు తనిఖీలు చేపట్టాలి, చర్యలు తీసుకోవాలి. ఆయన నిజంగా మా నాయకులు చెప్పినట్టు 6 నెలలకు పర్మిషన్ ఇస్తున్నాము, వాళ్ళు సంవత్సరం నుండి గడిపిస్తున్నారు. 6 నెలలు పర్మిషన్ అయిపోయినాక తర్వాత తనిఖీ చేయాల్సిన బాధ్యత డిఎంహెచ్ఓ గారిదే కదా. మరి మీరు తనిఖీ చేయకుండా ఇవి నడిపిస్తున్నారు అంటే ఇక్కడ దాని బాధ్యత ఎవరు తీసుకోవాలి? మీరే. కాబట్టి దీనికి ఏమి ఇష్యూస్ ఉన్నా కానీ డిఎంహెచ్ఓ గారి పూర్తి బాధ్యత వహించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఒక కమిటీ అయితే వేసిర్రు, మరి కమిటీకి సంబంధించి నాగేంద్ర గారు వచ్చి వెళ్ళారని చెప్తున్నారు. చూసి ఏం రిపోర్ట్ ఇచ్చుంటారు?
ఏ విధంగా రిపోర్ట్ ఇచ్చినా కానీ మేము కోరేది ఒకటే అనమాట, మీరు పూర్తిగా తనిఖీలు చేయండి. ఇక్కడ ఉన్నటువంటి యాజమాన్యం పైన కూడా క్రిమినల్ కేసు పెట్టాలి. అదేవిధంగా ఈ వైద్యులు ఎవరైతే ఇందులో పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరూ లైసెన్స్ కూడా పూర్తిగా రద్దు చేయాలి.
ఎంతమంది డాక్టర్స్ ఉండుంటారు ఇందులో?
ఇందులో ఒక 10-15 మంది డాక్టర్స్ ఉండొచ్చు. కానీ ఇది తీసుకున్నది మాత్రం ఫిజిషియన్ డాక్టర్ పైన, ఫిజిషియన్ కోసమే తీసుకున్నారు, జనరల్ ఫిజిషియన్ కోసం. కానీ ఇతర రాష్ట్రాల నుంచి కూడా డాక్టర్ని ఇక్కడ పిలిపించుకొని ఈ యొక్క దందా నడిపిస్తున్నారు అనేది మనకు తెలుస్తూ ఉంది.
యా, ఇప్పుడు 3 ఫ్లోర్డ్ బిల్డింగ్ కనిపిస్తోందండి. ఎంతమంది పేషెంట్స్ ఉన్నారు నిన్న మొత్తం ఓవరాల్గా?
మనకి ఇక్కడ పర్మిషన్ ఇచ్చింది 9 పడకల వరకే, కానీ వాళ్ళు ఇక్కడ దందా నడిపిస్తున్నది మాత్రం 30 పడకల పైనే ఉంది. మనం ఇక్కడ చూసినట్టు నైట్ ఇల్నెస్గా ఫీల్ అయిన వారు ఒక నలుగురు మాత్రమే గాంధీ హాస్పిటల్ తీసుకెళ్లారు. కానీ మిగతా వాళ్ళు కూడా ఎంతమంది ఉన్నారనేది కూడా మాకు తెలియాల్సిన విషయాలు ఉన్నాయి. వీటన్నిటి కూడా డిఎంహెచ్ఓ గారు బయట పెట్టాలి.
యా, ఓకే. యా, మొత్తం మీద అది ఆందోళన అయితే చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఇది ఒక్కసారి చూడండి, కంప్లీట్లీ ఇది నివాస ప్రాంతాల మధ్యలో ఉన్నటువంటి హాస్పిటల్ ఇది మనం చూడొచ్చు. యాక్చువల్లీ ఇక్కడ సీనియర్ మోస్ట్ డాక్టర్ ఎవరైతే ఉంటారో, సీనియర్ మోస్ట్ డాక్టర్ ఆయన పేరు వచ్చేసి ఏపీ చారి. యాక్చువల్లీ ఆయన సర్జన్, ఈయనకు చాలా మంచి పేరు కూడా ఉంది అని చెప్తున్నారు ఇక్కడ. సో ఆయనకు సంబంధించిన బిల్డింగే, బట్ ఆయన అయితే చాలా సీనియర్ మోస్ట్ డాక్టర్ అండ్ ఆయన మీద ఎట్లాంటి ఎలిగేషన్స్ అయితే లేవు. కానీ ఇక్కడ మాకు కనిపిస్తున్న ఈ హాస్పిటల్ ఏదైతే ఉందో ఈ హాస్పిటల్ని కొంతవరకు అయితే అంటే రెంట్ కోసం ఇచ్చినట్టుగా చెప్తున్నారు. సో కేవలం 6 నెలలు 6 సంవత్సరం మాత్రమే పర్మిషన్ తీసుకున్నారు. ఆ తర్వాత ఎట్లాంటి తనిఖీలు లేవు అని కూడా చెప్తున్నారు. మనం ఇక్కడ చూడొచ్చు, హాస్పిటల్ హంగులు అయితే మనకు కనిపిస్తున్నాయి, కానీ ఇక్కడ చూడండి సిలిండర్స్ అన్నీ కూడా ఇక్కడే బయట కనిపిస్తున్నాయి. అసలు ఎంత భయానకంగా ఉందో. అండ్ ఇంకోటి ఏంటంటే ప్లేస్ ఎక్కడుంది అసలు, హాస్పిటల్కి సంబంధించిన నార్మ్స్ ఒక్కటి కూడా మనకి ఇక్కడ కనిపించట్లేదు. అండ్ ఇది కంప్లీట్గా మనం చూడొచ్చు, అంటే జనరేటర్కి సంబంధించింది అనమాట. సో ఇవి మాత్రమే ఉన్నాయి.
పూర్తిగా అంటే hospitals, private hospitals, corporate hospitals ఇవన్నీ కూడా దందా చేస్తున్నాయి అనడానికి ఇట్లాంటి బిల్డింగ్ ఇప్పుడు ఇది పర్మిషన్ తీసుకున్నారు, అన్ని నార్మ్స్ అండ్ పర్మిషన్స్ తీసుకున్నాము అని చెప్పడం, ఆ తర్వాత పేషెంట్లని తీసుకొచ్చి ఇబ్బడి ముబ్బడిగా అసలు ఆపరేషన్స్ చేయడం, అసలు ఎవరు అడుగుతారులే అన్న దాంట్లో పూర్తిగా దందా చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. అండ్ అలకానంద హాస్పిటల్లో అదే జరిగినట్టుగా స్పష్టంగా మనకైతే అర్థమవుతోంది. సో వైద్య అధికారులు కూడా ఒక్కసారిగా ఈ హాస్పిటల్ని తనిఖీ చేసిన తర్వాత వాళ్ళు కూడా ఒక షాక్లోనే ఉండిపోయారు. Because 9 పడకల ఆసుపత్రి ఇది కేవలం, అండ్ జనరల్ ఫిజిషియన్కి సంబంధించిన పర్మిషన్ మాత్రమే తీసుకున్నారు. బట్ ఇక్కడ జరుగుతోంది మాత్రం కిడ్నీ మార్పిడి, అది కూడా ఏజెంట్ల ద్వారా. ఎవరైతే కిడ్నీకి సంబంధించిన మార్పిడి పేషెంట్స్ ఉంటారో వాళ్ళు రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు ఇచ్చేవాళ్ళు, సో దాతలు కావచ్చు, ఆ తర్వాత ఇచ్చేవాళ్ళు, వీళ్ళిద్దరిని కూడా కమ్యూనికేట్ చేసుకుంటూ ఇట్లాంటి హాస్పిటల్స్ని ఎంచుకొని పూర్తిగా మనుషుల ప్రాణాలతో చెలగాటమాడడం అనండి, ఆర్ బిజినెస్ చేయడం అనండి. సో అదే ఇక్కడ జరిగిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు వైద్య శాఖ అధికారులు ఎట్లా రెస్పాండ్ అవుతారో చూడాలి. అండ్ నిన్న హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ కూడా ఒక కమిటీ వేశారు. అండ్ సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సిందే, ఎవరున్నా సరే కఠినంగా శిక్షించాల్సిందే అని ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. మరి ఎంతవరకు దీని మీద కఠినంగా చర్యలు తీసుకుంటారు ఏంది అనేది చూడాల్సిందే.